Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ రెసిపీ పచ్చి మామిడికాయతో పాలకూర మామిడికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా పాలకూర మామిడికాయ పప్పుని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పప్పు ఉడికించుకోవడానికి కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పుని తీసుకోవాలి. ఇందులో నీళ్ళని పోసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తర్వాత ఇందులో మూడు నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒకటి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని, అలాగే పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళను పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పుని గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ మ్యాష్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా స్మూత్గా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారానికి తగ్గట్టుగా ఒకటిన్నర టీ స్పూన్ కారపొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని, ఒకటి కట్ చేసుకున్న ఎండుమిర్చిని, ఐదారు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోండి. ఈ తాలింపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా హింగువని వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. పప్పును వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడుకుతున్నప్పుడు చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పుని దగ్గరగా ఉడికిస్తే చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిపడిపోతుందన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పాలకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.